హాయ్ ఫ్రెండ్స్, మేము నిష్కలంకేశ్వర్ నుంచి బయలుదేరి ఠాకూర్ ద్వారకా వచ్చామన్నమాట. ఇది ఠాకూర్ ద్వారకా టెంపుల్. చీకటి అయిపోయింది, నైట్ 7:30 అయిపోయింది. అందుకని బయట టెంపుల్ నేను వీడియో తీయలేకపోయాను, టైం అయిపోతున్నది. గబగబా మేము ఇలాగ దర్శనానికని వచ్చాము. హారతి ఇచ్చి తలుపేసేసారు. మళ్ళీ ఇక్కడ మేము గంట సేపు వెయిట్ చేసామన్నమాట. ఈ గంట అందరం కూడా పాటలు అవి పాడారు. ఇక్కడ అందరూ కూడా భజనలు అవి చేశారు. నేనైతే గుడి అంతా ఎలా ఉంది ఏంటి అనేసి వీడియో తీస్తూ వాళ్ళతో పాటు నేను కూడా పాడుతూ వీడియో తీశాను. ఇదైతే Dwaraka main temple, Thakur Dwaraka main temple అనమాట. ఇది చాలా అంటే చాలా జనం ఉన్నారు. ఇది కూడా పెద్ద గుడి. ఇక్కడ బాగుంది, అందరూ భజనలు అవి చేసుకున్నారు. కొత్త వెరైటీగా అనిపించింది. దక్షిణ కూడా ఏంటో బిందె పట్టుకొని బిందెలతో దక్షిణ తీసుకుంటున్నారు ఇక్కడ. మీరు పోను పోను వీడియోలో చూద్దరు కానీ అందరూ కూడా ఇంక వెయిట్ చేస్తున్నాం అనమాట. హారతి అన్నీ ఇచ్చాక తలుపేసి మళ్ళీ స్వామివారికి అలంకరణ చేసి అప్పుడు దర్శనానికి అనుమతిస్తారు. అంతవరకు మేమందరం బయట వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ అందరూ భజనలు అవి చేసుకొని పాటలు అవి పాడుతున్నారనమాట.
తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమున రాస క్రీడలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నా హృదయమే నీకు కోవెలగా చేశాను, మీరాను నేను కానురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. వెన్న మీగడలతోని గోరు ముద్ద తినిపించ యశోదను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోచలేనురా.
ఆ యశోదను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోచలేనురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.
ఇలాగ అందరం కూడా మంచి మంచి భక్తి పాటలు, భజనలు అవన్నీ చేసి ఆ గంట ఈ గుడిలో కాలక్షేపం చేశాము. తర్వాత ఇగో కృష్ణయ్య దర్శనం అయ్యాక మా ప్రయాణాన్ని కొనసాగించాము. చూడండి, అందరం వెయిట్ చేస్తున్న కృష్ణయ్య అదిగోటి. అందరం కృష్ణయ్య దర్శనం చేసుకున్నాము. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, రాధే రాధే కృష్ణ కృష్ణ, అటుపక్క రాధే రాధే కృష్ణ కృష్ణ అంటారు. జై శ్రీకృష్ణ అని మనం అనుకొని మా దర్శనాలు అవి పూర్తి చేసుకొని మేము ముందుకి మా ప్రయాణాన్ని కొనసాగించామన్నమాట. చూడండి, అగో బిందెతోని దక్షిణ తీసుకుంటున్నారు. వన్ టైం వచ్చింది అక్కడికి. Thank you అండి. Thank you for watching. Thank you.